బ్యాండ్ అనగానే అబ్బాయిలే గుర్తుకు వస్తారు. కానీ వారికి ఏమాత్రం తీసిపోమంటున్నారు కర్నూలుకు చెందిన అమ్మాయిలు. బ్యాండ్ వాయించడంతో పాటు పరేడ్లోనూ తమదైన ప్రత్యేకత చూపిస్తున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో జరిగిన పైప్ బ్యాండ్ జాతీయ పోటీల్లో ఔరా అనిపించే వాదనతో పరేడు చేసి రక్షణ శాఖ మంత్రి మన్ననలు పొందారు. మరి ఆ విద్యార్థుల ప్రదర్శన మీకు చూడాలనుందా? ఈ స్టోరీ మీకోసమే.
అమ్మాయిలు తలచుకుంటే అన్నింటిలోనూ అదరగొడతారు అనడానికి ఈ విద్యార్థినులే నిదర్శనం. అబ్బాయిలకే సాధ్యమనుకునే బ్యాండ్ వాయిద్యంలో ప్రావీణ్యం సంపాదించి ప్రత్యేకత చాటుకుంటున్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా పైప్ పరేడ్ జాతీయ పోటీల్లో బ్యాండ్ వాయించడంతో పాటు ఫ్లూట్ మెలోడీ ప్రదర్శనతో చూపరుల దృష్టిని కట్టిపడేసి నాలుగో స్థానంలో నిలిచారు. పరేడ్ చేస్తూ బ్యాండు వాయిస్తున్న ఈ అమ్మాయిలంతా కర్నూలులోని మాంటీ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నారు. పాఠశాల ప్రోత్సాహంతో 3 సంవత్సరాలుగా పైప్ బ్యాండ్లో కఠోర సాధన చేస్తూ వివిధ స్థాయి పోటీల్లో సత్తా చాటుతున్నారు. 2025 గణతంత్ర వేడుకల్లో భాగంగా జరిగిన పరేడ్ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి నాలుగో స్థానంలో నిలిచారు. 2016 నుంచి ఏటా రిపబ్లిక్ డే పరేడ్ సెలబ్రేషన్స్లో భాగంగా పైప్ బ్యాండ్ పోటీలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర, జోనల్ స్థాయి పోటీల్లో నిర్వహించి అందులో గెలుపొందిన వారిని జాతీయ స్థాయికి ఎంపిక చేస్తారు. అందులో భాగంగానే గత ఏడాది నవంబర్లో కర్నూలులో రాష్ట్ర స్థాయి బాలికల పైప్ బ్యాండ్ పోటీలు నిర్వహించారు. అందులో మాంటీ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు మొదటి స్థానంలో నిలిచారు. రాష్ట్ర స్థాయిలో సత్తా చాటిన ఈ విద్యార్థులు కర్ణాటకలోని దావణగేరిలో జరిగిన సౌత్ నేషనల్ బ్యాండ్ పోటీల్లో పాల్గొన్నారు. 9 రాష్ట్రాలకు చెందిన 24 బృందాలతో పోటీపడి బంగారు పతకం సాధించడంతో పాటు జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. జాతీయ స్థాయికి ఎంపికైన వారికి 2025 గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జనవరి 22 నుంచి 25 వరకు జాతీయ స్థాయి పైప్ బ్యాండ్ పోటీలు నిర్వహించారు. ఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంలో జరిగిన ఈ పోటీల్లో దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలకు చెందిన 16 బృందాలు పాల్గొన్నాయి. ఈ పైప్ బ్యాండ్ పరేడ్ పోటీల్లో కర్నూలు విద్యార్థులు ప్రతిభ కనబరిచి నాలుగో స్థానంలో నిలిచారు. ఇందుకోసం 3 సంవత్సరాలు సాధన చేశామని చెబుతున్నారు విద్యార్థులు.
స్టేట్ లెవెల్ ఇక్కడ ఇండస్ స్కూల్లో జరిగింది, మాకు అక్కడ ఫస్ట్ వచ్చింది. దాని తర్వాత దావనగిరిలో మేము సౌత్ జోన్ లెవెల్కి వెళ్ళాము, అక్కడ కూడా గోల్డ్ మెడల్ వచ్చింది మాకు. అందుకని ఫస్ట్ వాళ్ళని నేషనల్స్కి సెలెక్ట్ చేశారు.
అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేశాము. చాలా ప్రౌడ్గా ఉంది. అది డిఫెన్స్ మినిస్టర్ ముందు చేయడం అనేది చాలా గర్వమైన విషయము. కాబట్టి మా సార్ దానికి హెల్ప్ చేసినారు. చాలా సంతోషంగా ఉంది.
మేము ఇక్కడ బ్యాండ్ కాంపిటీషన్స్ 3 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాము. 6 ఇయర్స్ నుంచి మాకు అంటే ఇట్లా బ్యాండ్ కాంపిటీషన్స్ అనేటివి జరుగుతున్నాయి. మేము ఈ ఇయర్ జోనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ తెచ్చుకొని, సౌత్ లెవెల్లో గోల్డ్ మెడల్ తెచ్చుకొని, నేషనల్ లెవెల్లో ఢిల్లీలో ఫోర్త్ వచ్చింది. 16 టీమ్స్ నుంచి మాకు ఫోర్త్ ప్లేస్ వచ్చింది.
చాలా ప్రౌడ్ ఫీలింగ్ వచ్చింది మా అందరికీ. నేషనల్స్లో పాల్గొంటున్నాం కాబట్టి, స్కూల్ని కూడా రిప్రజెంట్ చేస్తున్నాం కాబట్టి we felt so proud. Collector sir కూడా అప్రిషియేట్ చేశారు మా అందరినీ. టీజీ భరత్ సార్ కూడా మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. నెక్స్ట్ టైం మేము ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ కొట్టుకొస్తాము.
ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ నుంచి గర్ల్స్ టీం నుంచి ఎవరు నేషనల్స్కి వెళ్ళలేదు కాబట్టి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. నేషనల్ బాల్ భవన్లో అక్కడ స్టే చేసింటిమి. మాకు ఇంతకుముందు 2 డేస్ రిహార్సల్స్ చేపించారు. అప్పుడు కూడా బాగా చేశాము.
AP నుంచి తొలిసారి జాతీయ పైప్ బ్యాండ్ పోటీలకు ఎంపికయ్యారు ఈ అమ్మాయిలు. 15 నిమిషాల పైప్ బ్యాండ్ ప్రదర్శనలో వందే మాతరం, సారే జహాసే అచ్చా వంటి 16 రకాల ఫ్లూట్ మెలోడీ ట్యూన్లు వాయించి ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. 4వ స్థానంలో నిలిచినందుకు షీల్డ్, సర్టిఫికెట్ ఇచ్చారని చెబుతున్నారు ఈ విద్యార్థిని మనులు.
నేషనల్స్లో ఫస్ట్ టైం ఫ్లూట్ మెలోడికా పర్ఫామ్ చేసింది మేమే. ఇంతవరకు నేషనల్స్లో ఎవరు పర్ఫామ్ చేయలేదు ఫ్లూట్ మెలోడికాతో. చాలా ట్యూన్స్ చేసాం మేము. వందే మాతరం, సారే జహాసే అచ్చా, కదం కదం జన్మభూమి, ఇలా చాలా చేసాము. అలా 16-17 ట్యూన్స్ చేసాం 15 మినిట్స్లో.
మేము ఇక్కడ ఈ స్కూల్కి వచ్చినప్పటి నుంచి మేము చాలా యాక్టివిటీస్లో నేర్చుకున్నాము. పాటనే కాదు, బ్యాండ్ కాకుండా మాకు ఇంకా స్పోర్ట్స్ కూడా ఉన్నాయి మా స్కూల్లో. సో మేము ఇవన్నీ నేర్చుకొని ఫ్యూచర్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తెచ్చుకోగలుగుతాం మేము.
స్కూల్కి చాలా పెద్ద thanks, because అంటే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు. వేరే స్కూల్స్లో అసలు ఈ ఛాన్సే లేదు. అంటే వేరే స్కూల్స్లో ఓన్లీ స్టడీస్ మీద ఫోకస్ చేస్తారు. అండ్ మా school more I mean like co curricular activities మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అండ్ ఇది ఒక great opportunity for us to participate in more games or like culturals. అంటే we can prove ourselves in others activities also.
32 మంది విద్యార్థులు 3 ఏళ్లుగా పైప్ బ్యాండ్ సాధన చేస్తున్నారని మాంటీ ఇంటర్నేషనల్ స్కూల్ బ్యాండ్ శిక్షకుడు శ్రీనివాస్ చెబుతున్నారు. ఇప్పటి వరకు సౌత్ జోన్లో 2 రజతం, రాష్ట్ర స్థాయిలో 6 స్వర్ణ, 2 రజత పతకాలు సాధించారని అంటున్నారు. పాఠశాల ప్రోత్సాహం వల్లే విద్యార్థులు జాతీయ స్థాయిలో రాణించారని చెబుతున్నారు.
ఈ 2016 నుండి 2024 వరకు వరుసగా ఆంధ్రప్రదేశ్లోన స్టేట్ లెవెల్లో 6 గోల్డ్ మెడల్స్, స్టేట్ లెవెల్లో 2 సిల్వర్ మెడల్స్, సౌత్ నేషనల్ లెవెల్లో 2 సార్లు సిల్వర్ మెడల్స్ గెలుపొందడం జరిగింది. ఈ 2024-25 సంబంధించి మా మాంటీ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ నుండి గర్ల్స్ పైప్ బ్యాండు, బాయ్స్ పైప్ బ్యాండ్ రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
ఒక షీల్డ్ ఇంకా సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ మాకు చాలా వాల్యుబుల్. మేము హైయర్ ఎడ్యుకేషన్కి కూడా మాకు చాలా యూజ్ అవుతుంది. ఈ స్కూల్లో చాలా కో కరికులర్ యాక్టివిటీస్ ఉన్నాయి. అవే మాకు బాగా హెల్ప్ అవుతున్నాయి.
సో ఇక్కడ మా స్కూల్లో ప్రతిదీ అయితే ఉంటుంది, లైక్ స్పోర్ట్స్, స్టడీస్, బ్యాండ్, ఇలాంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. సో ఇంకా కొన్ని classical dances, western dance, chess అలాంటివి కూడా ఉంటాయి. సో అవన్నీ మాకు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది, స్పోర్ట్స్ ఆడడానికి ఇంట్రెస్ట్ వస్తుంది.
చదువుతో పాటు పైప్ బ్యాండ్ పోటీలు, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ పాల్గొంటున్నట్లు చెబుతున్నారు ఈ అమ్మాయిలు. మరింత సాధన చేసి వచ్చే రిపబ్లిక్ పోటీల్లో ప్రథమ స్థానంలో నిలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.